Hello friends, Bigg Boss నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎటు చూసినా బుల్లితెరలో అయితే nikhil maliyakal పేరే వినిపిస్తుందని చెప్పవచ్చు. బిగ్ బాస్లో ఉన్నప్పుడు nainika మరియు నిఖిల్ మధ్య ఏర్పడిన అన్న చెల్లెల బాండ్ మనం అందరం అంతగా గుర్తించలేదు. కానీ బయటకు వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ ఎంత క్లోజ్గా ఉంటున్నారో మన అందరికీ తెలిసిందే. బయటకు వచ్చిన తర్వాత వీళ్ళ బాండ్ ఇంకా ఎక్కువగానే పెరిగిందని చెప్పవచ్చు. nainika అయితే నిఖిల్ని సొంత అన్నయ్యలా భావిస్తుందంట. అది స్వయంగా nainika నే తన ఇన్స్టాగ్రామ్ లైవ్లో అయితే చెప్పడం జరిగింది. నిఖిల్ అయితే ఈ మధ్య ఎంత బిజీగా ఉన్నాడో మన అందరికీ తెలిసిందే. ఒక పక్క షూట్లు, ఒక పక్క సీరియల్స్, ఒక పక్క సినిమాలు, ఒక పక్క కవర్ సాంగ్స్, ఒక పక్క ప్రమోషన్స్, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయని చెప్పవచ్చు. అయితే ఇంత బిజీగా ఉన్న నిఖిల్ అయితే ఫ్రెండ్స్తో కూడా టైం బాగానే స్పెండ్ చేస్తాడని చెప్పవచ్చు. ఇంకా వాళ్ళతో అయితే చిల్ బాగా అవుతాడు. mehaboob dilse అయితే వీళ్ళందరికీ Eid party ఇవ్వడంతో ఇంకా నిఖిల్ కూడా ఈద్ పార్టీకి అయితే వెళ్ళడం జరిగింది. ఇంకా ఆ ఈద్ పార్టీలో అయితే నిఖిల్ మరియు మిగతా సెలబ్రిటీస్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారంట. అయితే దీని అంతటిని nainika అయితే తన ఇన్స్టాగ్రామ్లో అయితే పెట్టడం జరిగింది. నిఖిల్తో తీసుకున్న ఒక ఫన్నీ వీడియోని కూడా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో అయితే పెట్టడం జరిగింది. ఏదేమైనప్పటికీ నిఖిల్ అయితే అందరితో చిల్ అవుతూ తన మనసులో ఉన్న బాధను మెల్లమెల్లగా మర్చిపోతున్నాడు అంటూ కొందరైతే అంటున్నారు. అయితే నిఖిల్ అన్నీ మర్చిపోయాడు, అంత బాగానే ఉంది కనుకనే నిఖిల్ అయితే హ్యాపీగా ఇప్పుడు లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నాడు అంటూ అంటున్నారు. అలాగే ఇటీవల నిఖిల్ అయితే తన ఇన్స్టాగ్రామ్లో అయితే తను vacations కి వెళ్ళిన ఫొటోస్ కూడా పెట్టడంతో చాలామంది అయితే నాకు అర్థమైపోయింది అన్నయ్య, నువ్వు కావ్య కలిసిపోయారు, అందుకనే నువ్వైతే చిల్ అవుతున్నావు, లేకపోతే ఇంత చిల్గా ఉండేవాడివి కాదు కదా అనేసి అయితే అంటున్నారు. మరి వాళ్ళిద్దరూ కలిసారా కలవలేదా అనేది ఆ దేవుడికి ఇంకా వాళ్ళిద్దరికే తెలియాలి. కాకపోతే మనమైతే కొన్ని హింట్ల వల్ల వాళ్ళిద్దరూ కలిసిపోయారైతే అనుకుంటున్నాము. అయితే మరికొందరు అసలు మీరు నలుగురు ఎప్పుడు కలిసారు, నువ్వు ప్రేరణ, పృథ్వీ, యష్మి అనేసి కూడా అంటున్నారు. మరి నలుగురు సపరేట్ సపరేట్ షోకి వస్తున్నారు కానీ కలిసి రావడం లేదు. మీ నలుగురు కలిసి ఒక షోకి వస్తే చూడాలని ఉంది, లేకపోతే మీ నలుగురు ఏదైనా పార్టీ చేసుకుంటే పిక్స్ అయినా పెట్టండి అంటూ కమెంట్ అయితే పెడుతున్నారు. మరి మీ అభిప్రాయం?